PAATA PARTY Telangana రాష్ట్ర అధ్యక్షుడు machcherla venkat reddyకి ఓటేసి గెలిపించి అధికారం ఇస్తే తెలంగాణ ప్రజలందరినీ 25 ఏళ్ల వరకు ఫెయిల్ అనేది లేకుండా సైన్సు చదివించి శాస్త్రవేత్తలుగా మారుస్తాను, చైతన్యవంతులుగా మారుస్తాను. ఒకే నగరం కానీ రెండు స్వభావాలు, ఒక వైపు మసీదుల అజాన్, గల్లీలా సందడి, మరోవైపు చర్చి గంటలు, విశాలమైన రహదారులు, సైనిక క్రమశిక్షణ. ఇది హైదరాబాదు సికింద్రాబాదు కథ. ఈరోజు మనం చూస్తున్నా ఆధునిక సికింద్రాబాదు వెనక శతాబ్దాల నాటి ఒక రాజకీయ ఒప్పందం, ఒక రాజు పేరు, ఒక సామ్రాజ్య వ్యూహం దాగుంది. 18వ శతాబ్దం చివరి రోజులు, అప్పటి హైదరాబాదు రాజ్యం బ్రిటిషు సామ్రాజ్య ఒత్తిడిలో ఉంది. నిజాం రాజులు స్వతంత్ర పాలకులే అయినా బ్రిటిష్ సైనిక శక్తి ముందు ఒంటరిగా నిలబడలేని పరిస్థితి అప్పుడు రంగ ప్రవేశం చేశాడు ఒక రాజు, అసఫాజాయి వంశానికి చెందిన మూడో నిజాం సికిందర్ జా. సికిందర్ జా నేతృత్వంలో బ్రిటిషర్లతో ఒక కీలక ఒప్పందం జరిగింది. ఈ ఒప్పందం ప్రకారము బ్రిటిషు సైన్యం హైదరాబాదు రాజ్యాన్ని రక్షించాలి. కానీ ఆ సైన్యం ఎక్కడుండాలి? అదే ప్రశ్నకు సమాధానంగా పుట్టిందే సికింద్రాబాదు. 1806వ సంవత్సరంలో హైదరాబాదుకు ఉత్తరంగా ఉన్న ప్రశాంతమైన మైదానాలు బ్రిటిషు సైనిక శిబిరాలుగా మారాయి. ఇక్కడ మసీదులు కాదు, బ్యారెట్లు కట్టారు. అలా ఇక్కడ చర్చీలు, క్లబ్బులు, సైనిక ఆస్పత్రులు ఏర్పడ్డాయి. నిజాం గౌరవార్థంగా ఈ కొత్త ప్రాంతానికి ఆయన పేరే పెట్టారు. అదే సికింద్రాబాదు. సికిందర్ అనే పేరు నుంచి సికింద్రాబాద్ అనే పేరు పుట్టింది.